Chintalapudi ఎత్తిపోతల పథకం మరి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మరి ఆ రోజు ఈసీ మరి తీసుకోలేనిటువంటి స్థితిలో మరి ఏదైతే ఆ సుప్రీంకోర్టు కూడా గత ప్రభుత్వంలో మొట్టికాయలు ముట్టినటువంటి పరిస్థితుల్లో మరి ఏదైతే 70 కోట్ల రూపాయలు ఏదైతే గత ప్రభుత్వంలో మరి యొక్క చింతలపూడి ఆ ఎత్తిపోతల పథకం సంబంధించి ఏదైతే ఫైన్ విధించడం జరిగిందో మరి అటువంటి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఏదైతే లేకుండా గత ప్రభుత్వం ఏదైతే నిర్వాకం చేసిందో వాటన్నిటి నుంచి కూడా మళ్ళీ ఆ సవాళ్ళని అధిగమించి ఆ యొక్క ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కూడా తీసుకుని మళ్ళీ ఆ చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని ఆ బ్యాలెన్స్ ని కూడా పూర్తి చేసి ఆ యొక్క గోదావరి జలాలు ఆ యొక్క నాగార్జున సాగర్ మరి లెఫ్ట్ కెనాల్ ఆయకట్టుకు స్థిరీకరణ ద్వారా మళ్ళీ ఆ శ్రీశైలంకి బ్యాక్ వాటర్ అందించి రాయలసీమకు అందించేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేసేటువంటి విషయంలో కానీ వీటన్నిటికీ మించి ఏదైతే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయం నదుల అనుసంధానం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి మరి ఏదైతే ఈ యొక్క నదుల అనుసంధానం.